కాకినాడ జిల్లా పెదపూడి మండలం పైన ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘంలో సుమారు 14 లక్షల రూపాయల ఎరువులు గోల్మాల్ జరిగిందని దానిపై విచారణ జరిపించాలని కోరుతూ మాజీ PACS అధ్యక్షులు సబ్బెల్ల అమ్మిరెడ్డి కాకినాడ డివిజన్ సహకార శాఖ డిఆర్కి ఫిర్యాదు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పైన ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘం C175లో 2024-25 ఆర్థిక సంవత్సరంలో సంఘం పరిధిలో రైతులకు చేరవలసిన ఎరువులను దారి మళ్లించడం జరిగిందని, సంఘంలో రైతులకు చేరవలసిన ఎరువులను బయట మార్కెట్లో విక్రయించి వచ్చిన సొమ్మును సుమారు 14 లక్షల రూపాయలను సంస్థ CEO సొంతానికి వాడుకొని ఆర్థిక సంవత్సరం చివరి వరకు స్టాక్ ఉన్నట్లుగా చూపించి చివరిలో రైతుల పేర్లు వ్రాసినట్లు, ప్రభుత్వానికి మాత్రం తప్పుడు లెక్కలు చూపించినట్లు తెలియవచ్చిందని, కనుక ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఆడిటింగ్లో ఏ రైతులు ఉన్నారో ఆ రైతులను విచారించడమే కాకుండా వారి సంఘం సభ్యులో కాదో పరిశీలించి తీర్మానాలు జరిగాయో లేదో విచారించి నిందితుల వద్ద నుండి వడ్డీతో సహా డబ్బులు రికవరీ చేసి సంఘాన్ని కాపాడవలసిందిగా ఉన్నతాధికారులను కోరుతున్నానని, బాధ్యుడైన CEO రైతులకు చేసిన అన్యాయానికి తగిన శిక్ష విధించాలని, రైతుల సంఘానికి న్యాయం చేకూర్చాలని ఆయన కోరారు.
పెదపూడి మండలం పైన PACS మాజీ చైర్మన్ సబ్బెళ్ళ అమ్మిరెడ్డి పైన PACSలో 2024-2025 ఆర్థిక సంవత్సరంలో సొసైటీలోని ఎరువులు దుర్వినియోగం జరిగిందని ఈరోజు డిఆర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. 2025 మార్చిలో 13,30,000 సుమారుగా విలువైన ఎరువులు స్టాకుని ఒకసారిగా ఖర్చు రాసి రైతుల పేరు మీద అది రైతులకి తిరిగి అప్పు తీసుకున్న రైతులకి అరువు ఇచ్చినట్టుగా డ్యూటీలో ఆడిట్ రిపోర్ట్లో చూపించడం జరిగింది. అది ఎంత మాత్రం వాస్తవం కాదు. ఏ ఒక్క రైతుకి కూడా రూపాయి ఎరువుల మీద అరువు ఇవ్వలేదు. ఇదంతా కూడా స్కాము.
ఇది అవినీతి జరిగింది, పక్కదారి మళ్లించారు, బ్లాక్లో అమ్ముకోవడం కూడా జరిగింది. ఈ విషయమై విచారణ చేసి దోషులైన వారిని శిక్షించాలని, సొసైటీకి 13,30,000 విలువైన ఎరువుల సొమ్ముని జమ చేయించాలని, వడ్డీతో సహా తిరిగి కట్టించాలని విచారణ జరిపించి అధికారులను కోరటం జరిగింది. డిఆర్ గారికి, అలాగే డిసిఓ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ పంపించడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరటం జరిగింది.